శ్రీమంతుడు కాపీరైట్ వివాదం ముగియకుండానే మరొకటి తెరపైకి వచ్చింది. విజయ్ దేవరకొండ సోదరుడు ఆనంద్ దేవరకొండ హీరోగా నటించిన బేబీ సినిమాపై కేసు నమోదైంది. వివరాల్లోకి వెళ్తే ఈ సినిమా కథ తనదేనంటూ cinematographer cum short film director Shirin Sriram Rayadurgam పోలీసులకు ఫిర్యాదు చేశారు. తన కథని అనుమతి లేకుండా సినిమా తీశారని చిత్ర నిర్మాత skn, దర్శకుడు సాయి రాజేష్పై ఫిర్యాదు చేశారు. శిరిన్ శ్రీరామ్ ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
అండి Swatantra TV film రిపోర్టర్ని.
చెప్పండి.
అదే అండి, మీ ఫేస్బుక్ పోస్ట్ చూశాను.
నాకు ఒకసారి వాట్సాప్ చేయండి.
బేబీ
నేను వేరే కాల్లో ఉన్నాను. ఓకేనా?
అంటే ఒక చిన్న క్లారిఫికేషన్ తీసుకుందాం.
చెప్పండి చెప్పండి చెప్పండి.
అది మీరు 2015లో ఆయనకు చెప్పాను అన్నారు. నేను రాజేష్ గారికి కాల్ చేస్తే ఆయన నాకు తెలియదని అంటున్నారు ఆయన.
ఓకే అండి, పర్లేదు అంటారు కదా, దానిలో ఏముంది.
అంటే మీరు ఎలా ప్రొసీడ్ అవ్వబోతున్నారు అని ఏంటని?
నాకు అర్థం కాలేదు, నాకేం తెలియదు అంటే?
అంటే మీరు కేసు ఫైల్ చేశారు కదా, అంటే వీళ్ళు రైటర్స్ అసోసియేషన్ ఇలా ఉంటది కదా, అక్కడికి ఏమైనా వెళ్ళబోతున్నారా ఏంటి అని.
నేనా?
ఆ,
నేను కేసు ఫైల్ చేసిన కదండి, లాయర్ ఏం చెప్తే అది చేస్తాను.
ఓకే. అది అంటే నిజంగా జరిగిందండి అది కథ కాపీ అనేది?
యా, యాక్చువల్లీ కేసు ఏమంటారంటే ఇది పోలీస్ అంత ఈజీగా ఫైల్ చేయరు యాక్చువల్లీ, because high profile ఉంది కదా, అంత ఈజీగా ఫైల్ చేయరు.
అవును.
సో మనం అవన్నీ కంప్లీట్గా చెప్తేనే వాళ్ళు ఇది చేస్తారు అనమాట.
ఓకే. వాళ్ళు అంటున్నది ఇంకోటి ఏంటంటే, ఇన్ని సినిమా రిలీజ్ అయ్యి కూడా చాలా రోజులు అయింది కదా, ఇన్ని రోజులు ఎందుకు చేస్తున్నారు, ఇప్పుడు ఏదో అలా సినిమా వస్తుందని పబ్లిసిటీ స్టంట్ చేస్తున్నారని వాళ్ళు అంటున్నారు.
ఇంకా పబ్లిసిటీ స్టంట్ అంటే సినిమా అప్పుడు చేస్తారు కానీ ఎవిడెన్స్లు తీద్దాము, అన్ని పట్టుకొని పోదాము అట్లా ఎవరు చేస్తారు, ఆలోచించండి.
అది అంటే సినిమా రిలీజ్ అయ్యి చాలా రోజులు అయిపోయింది కదా, ఇప్పటి వరకు.
కరెక్టే అండి. ఇప్పుడు సినిమా రిలీజ్ అయినప్పుడు నేను ఏమి ఎవిడెన్స్ లేకపోతే మీరు నమ్ముతారా? నేను అడుగుతాను, మిమ్మల్ని అడుగుతున్నా, ఎవరైనా అంతే అంతే కదా.
ఆహా, ఎవిడెన్స్ ఉంటేనే ఏదైనా నమ్ముతాం ఇప్పుడు.
అవన్నీ కలెక్ట్ చేయాలంటే 2015లో నేను కథ చెప్పినా అంటే అవన్నీ కలెక్ట్ చేయాలంటే ఎంత టైం పడుతుంది, అవునా కదా?
అవును. అవును.
యా
అంటే మీ skn గారు కూడా చెప్పారండి మీరు కథ?
యా చెప్పి అందులో రాశాను కదా నేను.
అదే అదే గీతా ఆర్ట్స్ ఆఫీస్ లో skn గారు కూడా చెప్పినట్టు రాశారు అందులో.
ఎస్.
Okay okay.